Telangana రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా షాద్ నగర్ నియోజకవర్గం కాశిరెడ్డి గూడ ప్రాథమిక పాఠశాలలో విద్యా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ మాట్లాడుతూ, మన ఊరు మారింది, మన బడులు మారుతున్నాయి. మన ఊరు మన బడి, మన బస్తీ మన బడి ఆశయం అందరికీ మెరుగైన విద్య అందించాలన్న ముఖ్యమంత్రి కేసీఆర్ సంకల్పానికి నిదర్శనం ఈ పథకమని అన్నారు. మన భావితరాలకు బంగారు బాటలేసే ఈ మహాయజ్ఞంలో మేము సైతం అంటూ మనసు పెట్టి పనిచేస్తున్న ఉపాధ్యాయులకు, క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు సేవలు అందిస్తున్న ఉద్యోగులకు, యావత్ అధికార యంత్రాంగానికి తెలంగాణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు.
బాగుండు, ఇక్కడనే మంచిగా ఉంది చదువుకోనికి అని.
తర్వాత మన విద్యలో వచ్చినటువంటి మార్పులు కానీ, మౌలిక సదుపాయాల కల్పనలో కానీ, ఏ రకంగా ఏ రకంగా అయితే చుట్టూ మన క్లాస్ రూమ్స్ ఉండి మధ్యలో గ్రౌండ్ ఉంటుందో గ్రౌండ్ ఉంది. ఇది ఏ ప్రైవేట్ స్కూల్ వేసుకొని ఇక్కడ కూర్చుంది. వెల్ ట్రైన్డ్ టీచర్స్ ఉన్నారు ఇక్కడ. తర్వాత బెంచెస్ వాళ్ళు కూర్చుంది కూడా చాలా అద్భుతంగా ఉంది. అంటే మనకు ప్రైవేట్ పిల్లలకు ఏదైతే భవిష్యత్తు బాల్యానికి కావాల్సినటువంటి అవకాశాలు మనం అందించలేము. ఒక స్కూల్కు మనం ఫస్ట్ క్లాస్ పంపించిన తర్వాత.
దాంట్లో భాగంగా ఈరోజు విద్యా విధానంలో తెలంగాణ విద్యా విధానంలో విద్యాపరంగా మన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంలో ముఖ్యమంత్రి గారు ఎన్నో కార్యక్రమాలు చేపట్టాడు చేపట్టాడు. అందులో మన ఊరు మన బడి అనే ఏడు వేల కోట్లకు పైగా నిధులు కేటాయించి మూడు విడతలుగా ఫస్ట్ విడత, సెకండ్ విడత, మూడో విడతల కంప్లీట్ చేయాలి. ఒక్కొక్క స్కూల్లో అన్ని అంగులు ప్రతి ఒక్కటి స్కూల్కి వస్తే వాళ్లకు తానికే నీళ్లు ఉండాలి, బాత్రూములు ఉండాలి, ఫ్యాన్లు ఉండాలి, కరెంట్ ఉండాలి, అదేవిధంగా బెంచీలు ఉండాలి, కలర్ కూడా ఎంత తీర్చిదిద్దారో ఎంత మంచి కలర్లు వేసి కలర్లు ఉండాలి. అట్రాక్ట్ అంటే ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళ కన్నా ఈ స్కూల్ అందంగా కల్పించాలి అని ఉద్దేశంతో అన్ని అంగులు ఏరు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి దాంతో పాటు ఇంగ్లీష్ మీడియం కూడా ప్రవేశపెట్టారు. చాలా మందికి ఈ మధ్యన ఏమొచ్చిందంటే ఇంగ్లీష్ మీడియమే క్రేజ్ ఎక్కువైపోయింది. ఇంగ్లీష్ మీడియం ప్రైవేట్ స్కూళ్ళలోకి వెళ్ళించే కారణం ఏంటంటే ఇంగ్లీష్ మీడియం దాన్ని దాని దానికి అనుగుణంగానే దాన్ని అధిగమించడానికి ముఖ్యమంత్రి గారు ఈ స్కూళ్ళలో కూడా ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి అవి బుక్కులుగా చెటాయి పుస్తకాలు చెపాయించి ఎట్లా అంటే అందులో కూడా టీచర్లు కొన్ని క్లాసులలో అయితే డిజిటల్ క్లాసెస్ కూడా నడుస్తున్నాయి, అన్ని విషయాలు తెచ్చినారు. దాంతో పాటు ఆ బుక్కులలో కూడా ఒకటికి ఇంగ్లీషు ఒకటికి తెలుగు దానికి అర్థం ఎంత వివరంగా ఇచ్చారంటే నిజంగా చాలా మంది కొంతమంది విద్యార్థులు టీచర్లు చెప్పిన దానికన్నా అది చదువుకొని కూడా జ్ఞానవంతులు అవుతారు, అన్ని విషయాలు తెచ్చినట్టు అట్లా అనుకూలంగా సదుపాయాలు కల్పించారు ప్రభుత్వం. అదేవిధంగా దాంతో పాటు ఈరోజు ముఖ్యంగా నేను ఇంతకుముందు జర దొడ్డనము, మురికి అదే బియ్యము, పురుగులు పడేదాన్ని ఏదో రకాలు అనేది అంటే ఎప్పుడైనా ఒకసారి పడితే పడవచ్చు, అది వేరే విషయం. కానీ ఇప్పుడు అట్లా కాకుండా సన్న బియ్యంతో మంచి భోజనం పెట్టు పెట్టించుకోమే కాకుండా మధ్యాహ్న భోజనం ఈరోజు రాగి ఏంది జావా ఎంత అంటే ఇది చాలా ఆరో- దాంట్లో బెల్లము, మంచి లయ్య- ఇది ఇలా దాల్చిన చెక్కలు, కావలసిన మంచి ఆరోగ్యకరమైన అది జావా జావా.